Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ నేను సన్నకారపూస ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So దీనికి కావాల్సిన నేను ఫస్ట్ అయితే రెండు గ్లాసుల biyyam pindi తీసుకున్నాను. రెండు అదే ఆ కప్పుతోనే రెండు కప్పుల Sanagapindi తీసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ kaaram వేసాను. మీకు కావాలంటే కొంచెం కారమైనా వేసుకోవచ్చు. సో కొంచెం pasupu వేసాను. అలానే రెండు స్పూన్ల vaamu తీసుకొని అలా చేతితో నలిపి వేస్తున్నాను. అలా నలిపి వేయటం వల్ల అది కొంచెము క్రష్ అవుతుంది కదా vaamu, సో ఆ ఫ్లేవర్ అంతా మంచిగా పడుతుంది. అలానే butter తీసుకున్నాను నేను. మీరు butter ఉంటే వేయండి, లేదంటే కనుక ఆయిల్ వేడి చేసైనా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ ఆప్షన్ అనమాట. మీ దగ్గర ఏది ఉంటే అది వేయచ్చు అలాగా. సో ఇంకా ఇప్పుడు ఆ butter, ఆ కారము అదంతా మంచిగా పిండి అంతా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదే బాగా kaaram, salt, vaamu కూడా ఉంది కదా, దాన్ని నలుపుతూ అలా కలిపామంటే మంచిగా పిండి అంతా పడుతుంది. సో ఈ చక్రాలు సారీ కారపూస, మేము వీటిని చక్రాలు అంటాం, దాంతో నాకు చక్రాలు అనే వస్తుంది. సో ఈ కారపూస చేయటం చాలా ఈజీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఈవినింగ్ స్నాక్స్లా బాగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి అలా వస్తారు కదా, అప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. ఆయిల్ కూడా పెద్దగా ఏమీ తీయదు అన్నట్టు, సో మంచిగా ఉంటాయి. ఇప్పుడు వాటర్ని వేడి చేసి పెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్న వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. సో కొంచెం పిండి కాలుతుంది కదా వాటర్ పోయటం వల్ల, అందుకని నేను ఫస్ట్ గరిటెతో కలుపుతున్నాను. ఆ పిండి చల్లగా అయిపోయిన తర్వాత మీరు మంచిగా చేత్తో మిక్స్ చేయొచ్చు. చేత్తో మంచిగా ముద్దలాగా దగ్గరకు వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా అలాగా. ఇలా మంచిగా కొంచెం చేతికి అంటుకుంటుంది కదా, ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని చేతికి కలిపారంటే కనుక ఇంకా చేతికి అట్లాగా దానికి ఏమి అంటుకోకుండా మంచిగా అవుతుంది. సో చూసారా, నేను కొంచెం రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కలిపాను. ఇట్లా మంచిగా స్మూత్గా వస్తుంది. అలానే గట్టిగా కలుపుకూడదు, అలా లూజ్ కలుపుకూడదు. చూస్తున్నారుగా, అలా చేత్తో అలా అంటే స్మూత్గా ఉంది కదా పిండి. ఇలా మంచిగా కలుపుకొని ఇంకా దీన్ని మనము ఉంటుంది కదా మౌలు ఉంటుంది కదా, కారపూస వేసే మౌలు, అందులో పెట్టుకోవాలి. కారపూస వేసే మౌల్లో పెట్టుకొని ఈ కారపూస మౌల్స్ మా అత్తయ్య గారికి వాళ్ళ అత్తయ్య ఇచ్చారంటే ఇంక మా అత్తయ్య దగ్గర ఇవే ఉన్నాయి, నేను దీంట్లో చేస్తున్నాను. దీనికి మార్చడానికి ప్లేట్స్ అలా ఏమి ఉండవు, ఒక్కటే ఉంటుంది. ఇంకా దాంట్లో పెట్టేసుకొని పిండిని ఇంకా కారపూస ఒత్తుకోవటమే. నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసాను ఆల్రెడీ, అది హీట్ అయి ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇంకా కారపూస ఒత్తుకోవటమే. కొంతమందికి ఇలా ఒత్తుతుంటే చేతికి హీట్ అవుతుంది అంటారు కదా, అట్లాంటప్పుడు వాళ్ళు ప్లేట్లైనా ఒత్తుకొని ఇలా వేయొచ్చు, లేదంటే ఒక బౌల్ బౌల్ ఇచ్చి దాని మీద ఒత్తుకొని కూడా ఇలా వేసుకోవచ్చు కారపూసలాగా. సో చూసారా ఆయిల్ ఎంత మంచిగా పొంగుతుందో. చక్రాలు ఈ కారపూస త్వరగా కాలిపోతుంది. సో అందుకని మీరు ఇంకొక వైపు కూడా టర్న్ చేసి ఇంకొక వైపు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని చూసారా ఎంత మంచిగా అవుతుందో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అయిపోయి త్వరగా వేగిపోతుంది అన్నట్టు ఈ కారపూస. సో ఇంకా అలా తీసుకోవటమే.
బాగా క్రంచీగా క్రిస్పీగా కూడా ఉంటుంది. చూసారు ఎంత క్రిస్పీగా ఉందో. అలా అంటేనే కొంచెం ఇట్లాగా మంచిగా వచ్చింది అన్నట్టు. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.